Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లోని వేర్పాటువాదులు ఓ ఎక్స్ప్రెస్ రైలును హైజాక్ చేశారు. 400 మంది ప్రయాణికులతో వెళుతున్న రైలును కాల్పులు జరిపి హైజాక్ చేసినట్లు సమాచారం. క్వెట్టా నుంచి పెషావర్ వస్తున్న జఫార్ ఎక్స్ప్రెస్ను బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ హైజాక్ చేసింది. ఈ హైజాక్లో 140 మంది పాక్ సైనికులను బందీలుగా పట్టుకున్నారు. అయితే రైల్లో ఉన్న పిల్లలను, మహిళలను మాత్రం విడిచిపెట్టేశారు. రైల్వే ట్రాక్ను పేల్చివేసిన తర్వాత ఈ హైజాకింగ్కు పాల్పడ్డారు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ తీవ్రవాదుల కాల్పుల్లో రైలు డ్రైవర్కు గాయాలయ్యాయి. అయితే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ వెంటనే ఆపరేషన్ చేపట్టింది. వైమానిక దాడులు ఆపకపోతే బందీలను చంపేస్తామని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ తీవ్రవాదులు హెచ్చరించారు. బలూచిస్తాన్ ప్రాంతానికి స్వయం ప్రతిపత్తి కోరుతున్న ఉగ్రవాద వేర్పాటువాద సంస్థ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ తాము బందీలుగా పట్టుకున్నది పాకిస్తాన్ సైనిక సిబ్బంది, ఇతర భద్రతా సంస్థల సభ్యులని వెల్లడించింది. బందీలుగా ఉన్నవారిలో పాకిస్తాన్ సైన్యం, పోలీసులు, anti terrorism force, inter services intelligence నుంచి యాక్టివ్ డ్యూటీ సిబ్బంది ఉన్నట్లు సమాచారం. వీరందరూ సెలవుపై పంజాబ్కు వెళుతున్న క్రమంలో ఈ హైజాక్ జరిగింది. అయితే ఈ ఘటనపై ప్రాంతీయ ప్రభుత్వం అత్యవసర చర్యలు విధించిందని, పరిస్థితిని ఎదుర్కోవడానికి అన్ని సంస్థలను అలర్ట్ చేసినట్లు పాక్ ప్రభుత్వ ప్రతినిధి షానికి మరిన్ని భద్రతా దళాలు చేరుకున్నాయని రైల్వే శాఖ అధికారులు వెల్లడించారు. ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఈ బలూచ్ ఆర్మీ పోరాటం చేస్తున్న బలూచిస్తాన్ ప్రాంతం పాకిస్తాన్కు బంగారు గని లాంటిది. అందుకే పాక్ ప్రభుత్వం ఈ ప్రాంత స్వాతంత్రాన్ని వ్యతిరేకిస్తోంది. బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఈ ప్రాంతానికి స్వాతంత్రం కోసం పోరాడుతోంది. బలూచిస్తాన్ పాకిస్తాన్ యొక్క పశ్చిమ ప్రాంతం. ఈ ప్రాంతం ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్లకు ఆనుకుని ఉన్న ప్రాంతాలలో విభజించబడింది. దీని రాజధాని క్వెటా. బలూచిస్తాన్ హింస మరియు అణిచివేతలో అట్టుడుకుతోంది. కానీ నిజం ఏంటంటే బలూచిస్తాన్ ఎప్పుడూ పూర్తిగా పాకిస్తాన్ ప్రభుత్వ ఆధీనంలో లేదు. ఈ ప్రాంతంలో గిరిజన నాయకుల ఏకపక్ష చట్టం మాత్రమే చెల్లుబాటు అవుతుంది. బలూచిస్తాన్ పాకిస్తాన్లో అతిపెద్ద ప్రాంతం. ఇది దాని భౌగోళిక ప్రాంతంలో దాదాపు 44%. బలూచ్ ప్రజలు చాలా కాలంగా పాకిస్తాన్ నుంచి విడిపోవాలని డిమాండ్ చేస్తున్నారు. బలూచిస్తాన్ను ప్రత్యేక దేశంగా చేయాలని వారు కోరుతున్నారు. పాకిస్తాన్ తమతో ఎప్పుడూ వివక్ష చూపిందని వారు ఆరోపిస్తూ ఉన్నారు. బలూచ్ ప్రజలకు ప్రత్యేక సంస్కృతి కూడా ఉంది. ఇది వారిని పాకిస్తాన్లోని మిగిలిన ప్రాంతాల నుంచి వేరు చేస్తోంది. బలూచ్ ప్రజల సంస్కృతి వారిని ఇరాన్లోని సిస్తాన్ ప్రావిన్స్లో సరిహద్దులు దాటి నివసించే ప్రజలకు దగ్గర చేస్తోంది. భారతదేశంలో బ్రిటిష్ పాలనలో ఈ ప్రాంతం ఇరాన్, పాకిస్తాన్ మధ్య విభజించబడింది. బలూచిస్తాన్ పాకిస్తాన్కు చాలా ముఖ్యమైనది. ఇది పాకిస్తాన్ ఆదాయానికి ప్రధాన వనరుల్లో ఒకటి, కానీ ఇప్పటికీ అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.